Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పదహారేళ్ల వయసులో ఒకసారి ఒక హీరో హీరోయిన్, ఆ తర్వాత నలభై నాలుగేళ్ల తర్వాత వయసులోకి వచ్చినప్పుడు కూడా ఆమె హీరోయిన్ నలభై నాలుగేళ్ల వయసు వచ్చినప్పుడు అదే హీరోతో వయసురీత్యా తేడా ఉండొచ్చు, కానీ ఆ హీరోయిన్ మాత్రం పదహారేళ్ల వయసు ఉన్నప్పుడు అదే హీరోతో, అలాగే ఆ హీరోయిన్కి నలభై నాలుగేళ్ల వయసు వచ్చినప్పుడు కూడా అదే హీరోతో ఇక్కడ హిట్ కొట్టింది. అటువంటి రికార్డును ఓన్లీ ఈ హీరోయిన్ మాత్రమే నెలకొల్పింది ఇండస్ట్రీలో అని చెప్పుకోవచ్చు. ఒకప్పట్లో హీరోయిన్ల క్రేజ్ గురించి ప్రత్యేకంగా మనం ఇక్కడ చెప్పుకోనవసరం లేదు. ఎందుకంటే వారి యొక్క అద్భుతమైనటువంటి నటన, వారి యొక్క డ్యాన్స్తో తెలుగు ప్రేక్షకులను కూడా మంత్రముగ్ధుల్ని చేసేయడంలో వాళ్ళు అతిశయోక్తి లేదు. ఆ విధంగా నటించి మెప్పించేవారని కూడా చెప్పుకోవచ్చు. ఒక రమ్యకృష్ణ లాంటి కథానాయకి లేడీ విలన్ పాత్రలో కూడా నటించి మెప్పించారు. నెటిజన్ల మనసులో కూడా టాలీవుడ్లో ఇండస్ట్రీలో చెరగని ముద్రను కూడా వేసుకున్నారు. తెలుగులో సుదీర్ఘకాలం కొనసాగించినటువంటి హీరోయిన్లు బాగానే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా మనం కనుక చూసినట్లయితే రమ్యకృష్ణ గారు కావచ్చు, రాధిక గారు కావచ్చు, విజయశాంతి గారు కావచ్చు, meena గారు గారు కావచ్చు. అందరికి అర్థమైపోయి ఉంటుంది ఎవరు అనేది కూడా హీరోయిన్. అయితే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ వరకు చూసిన తర్వాత మీరు కామెంట్ రూపంలో తెలియచేయచ్చు. అంటే వారి మంచి నటీ మనులుగా కూడా పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించుకుంటున్నారు. ప్రజెంట్ కనుక మనం చూసినట్లయితే త్రిష గారు, కాజల్ గారు వీళ్ళు కూడా హీరోయిన్లుగా ప్రస్తుతం అవకాశాలు అందుకుంటూనే ఉన్నారు. ఇంకా కెరీర్ కొనసాగిస్తూనే ఉండడం ఇక్కడ విశేషం. ఇదంతా కనుక మనం పక్కన పెడితే పదహారేళ్ల వయసులోనూ ఇండస్ట్రీలో హిట్ కొట్టినటువంటి ఏకైక హీరోయిన్ ఆమె అంటూ కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఎవరు అనేది కనుక చూసినట్లయితే కొంత ఇందులో వాస్తవం ఉందా లేదా అని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అదే తెలుగు హీరోతో నలభై ప్లస్లోకి వచ్చిన తర్వాత సూపర్ హిట్ కొట్టడం నిజంగా ఇది గ్రేట్ అని కూడా చెప్పుకోవచ్చు. హీరోయిన్ పైన ఇప్పుడు ప్రస్తుతం ఆ హీరోయిన్ పైన కూడా కొంత పొగడ్తల వర్షం అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని కూడా మీరు కూడా కామెంట్ చేస్తారు. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరంటే చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ కెరీర్ స్టార్ట్ చేసినటువంటి నటి meena. ఈ ముద్దుగుమ్మ అప్పట్లో టీనేజ్ వయసులోనే హీరోయిన్ అయిపోయింది. అయితే ఆమె నటనకు పదహారేళ్ళు వయసులోనే సీతారామయ్య గారి మనవరాలతో సినిమాలో అవకాశం వచ్చింది. ఆ మూవీ meena గారి కెరీర్ని ఏ రకంగా మార్చేసిందో మనందరం దాని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ఆ దెబ్బకి meena నెక్స్ట్ victory venkatesh కథానాయకుడిగా వచ్చినటువంటి చంటి చిత్రంలో కూడా నటించి మెప్పించారు. ఒక మంచి ఛాన్స్తో పాటుగా ఆమెకి తిరుగు లేకుండా ఊహించని విజయం సొంతం కావడంతో ఆమె నటిగా పదహారేళ్ల వయసులో టాలీవుడ్లో అవకాశాలు క్యూ కట్టుకుంటూ వచ్చాయి. ఇక టాలీవుడ్ అగ్ర హీరోయిన్లు అయినటువంటి నాగార్జున, చిరంజీవి గారు, victory venkatesh, బాలకృష్ణ ఇలా చాలామందితో ఆమె నటించింది. మంచి అవకాశాలు కూడా దక్కించుకుంది. అయితే meena గారు పదహారేళ్ల వయసులో venkatesh గారు జో అంటే venkatesh గారితో జోడీగా నటించి ఆ చంటి సినిమా మంచి టాక్ సంపాదించుకుని బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అదే హీరోతో నలభై నాలుగు ఏళ్ల తర్వాత అదే వయసులో కూడా దృశ్యం, ఆమెకి పదహారేళ్ల తర్వాత మళ్ళీ నలభై నాలుగు ఏళ్ళ వయసు తర్వాత కూడా ఇక్కడ దృశ్యం చిత్రంలో కూడా నటించి తర్వాత ఇది కూడా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. నలభై నాలుగు ఏళ్ళ వయసులో మళ్ళీ దృశ్యం టూ చిత్రంలో కూడా అంటే దృశ్యం ఆ టూ చిత్రంలో కూడా నటించి మెప్పించారు. ఈ సినిమా కూడా భారీ విజయాన్ని కూడా అందుకుంది. కాబట్టి ఏకైక హీరోయిన్గా ఆమె పదహారేళ్ళ వయసు అప్పుడు నలభై నాలుగు ఏళ్ళ తర్వాత కూడా మళ్ళీ హిట్ కొట్టినటువంటి హీరోయిన్గా ఈమెకు ఒక్కరికి మాత్రమే ఆ రికార్డు ఉంది. ఇండస్ట్రీలో ఎవరికి లేదు అటువంటి రికార్డు. అదే హీరోతో ఇలా రెండు సార్లు పదహారేళ్ళ వయసు అప్పుడు నలభై నాలుగు ఏళ్ళ తర్వాత కూడా ఈ అవకాశం దక్కించుకున్న ఏకైక హీరోయిన్గా ఇది ఒక రికార్డు అని కూడా చెప్పుకోవచ్చు. ఎవరైనా ఉండాలంటే మళ్ళీ దానికి సంబంధించి కూడా మరొక వీడియో కూడా రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.